నాశనం చేయకండి. 8వ తరగతి వరకు ఇక్కడే చదువుకుంటాము. మేము ఏ స్కూల్కు వెళ్ళము. మా ఊరు స్కూల్కే వెళ్తాము. మేము ఇక్కడే చదువుకుంటాము. మా భవిష్యత్తు నాశనం చేయకండి.
ఈరోజు కీలపట్ల గ్రామ పంచాయతీ, గంగవరం మండలం కీలపట్ల గ్రామ పంచాయతీ బండమీద జరావారిపల్లి గ్రామానికి ఒక స్కూల్ సమస్య మీద మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడున్న గ్రామస్తులు, పిల్లల యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క ఆవేదన ఏమంటే, మా స్కూల్ కోసం గతంలో మాకు స్కూల్కి ఎలాంటి జాగా లేనప్పటికి కూడా మా గ్రామస్తులందరి సహకారంతో మేము స్కూల్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం మాకు ఇచ్చిన ఇంటి పట్టాలను కూడా మేము స్కూల్ కోసం ఇచ్చేసి స్కూల్ మేము డెవలప్ చేసుకోవడం జరిగింది. ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా స్కూల్ను బాగా డెవలప్ చేశారు. మంచి ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. పిల్లలకి మంచి విద్యా బోధనలు కూడా మాకు అందిస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ప్రభుత్వం ఒక గ్రామ పంచాయతీలో ఉన్న స్కూలుని, యూపీ స్కూలుని అన్నింటినీ కూడా మెర్జ్ చేసి ఒకే దగ్గర విద్యను బోధించాలనే ఒక గవర్నమెంట్ జీవోతో మాకు ఇక్కడ జరావారిపల్లిలో ఉన్న యూపీ స్కూల్ని ఎంపీ యూపీ స్కూల్ని కీలపట్ల గ్రామంలో ఉన్న హై స్కూల్కి మెర్జ్ చేశారని తెలుసుకున్న తల్లిదండ్రులు ఈరోజు ఇక్కడ స్కూల్ దగ్గరకు రావడం, వారి యొక్క ఆవేదన వాళ్ళు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మేము ప్రభుత్వానికి ఒక హెచ్చరిక, ప్లస్ మేము ప్రజల తరఫున కూడా ప్రతిపక్ష పార్టీగా మేము రాజకీయాలు చేయడానికి ఇక్కడికి రాలేదు. ప్రజల తరఫున ప్రజల యొక్క, పిల్లల యొక్క తల్లిదండ్రులకు మనసులో ఉన్న విషయాన్ని మేము తెలియపరుస్తున్నాం, అంతే తప్ప రాజకీయాలు చేసే ఉద్దేశం మాకు లేదు. ఇది ముఖ్యంగా విద్యా వ్యవస్థ, ప్రభుత్వం ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా నాడు నేడు అనే ప్రోగ్రాం కూడా తీసుకొచ్చాం. మేము పాఠశాలను అభివృద్ధి చేస్తున్నాం, పిల్లలకు మంచి విద్యను మేము అందిస్తున్నామని ఈరోజు ప్రభుత్వం వారు చెప్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ గ్రామంలో ఉన్న స్కూల్కి కూడా నాడు నేడు కింద సుమారు 25 లక్షల రూపాయల దాకా కూడా, 30 లక్షల రూపాయల దాకా కూడా మంజూరైందని మన స్కూల్ కమిటీ చైర్మన్ కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం ఒకటే, ఏమంటే ఈ గ్రామంలో 175 మంది స్కూళ్ళు స్ట్రెంత్ ఉంది. 6, 7, 8 తరగతుల్లో 76 మంది పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. విద్యార్థిని విద్యార్థులందరూ ఈ గ్రామానికి సంబంధించిన వారే కాబట్టి వారికి ఇక్కడ స్కూల్ దగ్గరగా ఉండడం చేత డ్రాప్ అవుట్స్ అనేవి లేకుండా అందరూ బీసీలు, ఎస్సీ, ఎస్టీలే ఉన్నారు ఇక్కడ. అందరూ వ్యవసాయము, పాడి పరిశ్రమ దీని మీద ఆధారపడి వ్యవసాయం చేసుకునే కుటుంబాలే ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క పిల్లల సహాయ సహకారాలు కూడా వారి యొక్క పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళు చేసుకునేవాళ్ళు. కాబట్టి సమయాభావం, ఇక్కడి నుంచి సుమారు 2.5 కిలోమీటర్లు పైన ఉన్నది కీలపట్లకి. అక్కడికి వెళ్ళి రావడానికి ఎన్నో ఇబ్బందులు వాళ్ళు ఈరోజు ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు తెలియజేస్తూ వారి యొక్క ఆవేదన చెందుతున్నారు.
కూడా రావాలి స్వామి, మేము ఈ ఊళ్ళో స్కూల్ ఎత్తాం, వేరే ఊరికి పంపించే మా బిడ్డకు అవకాశం లేదు. తెల్లారి 6 గంటలకి పొలం చేరిపోతారు, కూలీ నాలుగు చేయను, బిడ్డలకు సౌకర్యం లేవు. మాకు ఇక్కడ సౌకర్యం బాగుండాలి. ఇటువంటి స్కూల్ ఈ గంగవరం మండలంలో ఎక్కడైనా ఉంటే చెప్పండి. దాన్ని ఎందుకు మీరు గవర్నమెంట్ అలో చేయకుండా దీన్ని ఎత్తేయాలంటారు? ఏ కారణంగా ఎత్తాలంటారు? మీరు ఒక ప్రధాని, ఒక మినిస్టరు, మీరే ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే బస్ ఛార్జీలు ఈరోజు 3 రూపాయలు ఉంటే రేపు 7 రూపాయలు, మొన్న 15 రూపాయలు. మీరు మినిస్టర్ చేయాల్సిన పని.
ట్రై చేస్తున్నారు. దయచేసి మా విద్యను దూరం చేయకండి. ఎక్కువ మంది ఇక్కడ వచ్చి బడుగు బలహీన లో జాతి వాళ్ళే ఇక్కడ ఎక్కువ చాలా మంది ఉన్నాము. కాబట్టి మాకు స్కూల్ ఇక్కడ నుంచి లేబర్స్ ఎక్కువ, మేము ఎస్సీ బీసీల వల్ల ఇప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ మా పిల్లల్ని అక్కడ పంపించడానికి. దీన్ని ఇక్కడి నుంచి ఎక్కడ మాకు చదువులు మాకు దూరం చేయకుండా, రాజకీయం చేయకుండా దీన్ని ఒక న్యాయం చేయమని కోరుతున్నాం.
మేము ఇంకెక్కడికి పంపించము. 10th వరకు ఇక్కడే చదువుకోవాలని ఆశపడతా ఉన్నాము. మేము ఎక్కడికి పంపించము సార్. లేదంటే మేము ఎక్కడికి పంపించము, ఇక్కడే చదువుకోవాలా. నాశనం చేయొద్దండి, ఇక్కడే ఉండాలని కోరుకుంటా ఉన్నాము.
మేమంతా పని.